Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి చిత్రకూట్లోని మేము నైట్ వరకు చూయించాను కదా. చిత్రకూట్లో మందాకిని నదిలో గంగాహారతి అవన్నీ చూయించాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే 5 నుంచే మళ్ళీ నది స్నానాలకైతే రెడీ అయిపోయారు జనాలు. కుప్పలు కుప్పలుగా వస్తున్నారు, తాండోపతాండోగా జనాలు అయితే వస్తున్నారు నది స్నానాలు చేయడానికి. ఎందుకంటే ఎక్కడ దగ్గరున్న నదులకు అక్కడ చేయొచ్చు అనేసి చెప్పారంట. ఒక 5 నదులు పెట్టారంట. కాశీలో ఇక్కడ మందాకిని నది, నర్మదా నది, కుంభమేళంలో ఇంకొక నది అట్లా పెట్టారంట. అందుకనేసి ఎక్కడ దగ్గరున్న వాళ్ళు అక్కడైతే ఇక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి మొత్తం ఇక్కడైతే ఇక్కడ దగ్గరున్న వాళ్ళైతే చాలా చాలా ఈ మందాకిని నదికైతే వస్తూ ఉన్నారు. చిత్రకూట్లో మందాకిని నది చాలా పైనుంచే స్టార్ట్ అయిపోయింది. మాకు రూము దగ్గర అనే బాల్కనీ ఉంది రూమ్లో. నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి తర్వాత అక్కడ కాసేపు ఎండ వచ్చింది, చాలా కూల్గా ఉంది. ఎండ వచ్చిందనేసి అక్కడ చూస్తూ ఉంటే జనాలు నదికైతే వెళ్తూ ఉన్నారు. 5 నుంచే స్టార్ట్ అయిపోయారు నది స్నానాలకు వచ్చేసి. మేమైతే ఇక్కడ రెడీ అయిపోయి చెక్అవుట్ అయితే చేసేసాము రూము. ఎందుకంటే మళ్ళీ వెళ్ళాలి కదా, ఒక 9 కల్లా చెక్అవుట్ చేస్తున్నాము. ఎక్కడ పోయినా కూడా 9 కల్లా రెడీ అయిపోయి బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. రూమ్ చెక్అవుట్ అయితే అయిపోతూ ఉంది. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరూ ఫోటో అయితే తీశాను ఇద్దరు. తర్వాత వచ్చేసి వాళ్ళని చిన్న వీడియో కూడా తీశాను ఇద్దరు, మా వారిని బాలరాజును. తర్వాత వచ్చేసి బయటికి అయితే వచ్చాము. జనాలు అయితే చాలా చాలా ఉన్నారండి. ముందు రోజు కన్నా నెక్స్ట్ డే అయితే చాలా ఉన్నారు. ఇది వచ్చేసి 31 జనవరి 31 రోజు ఈ వీడియో వచ్చేసి. తర్వాత ఇక్కడ చూడండి ఆలు అయితే పింక్ కలర్లో ఉన్నాయి అక్కడ చిత్రకూట్లో. అందుకే వీడియో తీశాను. అక్కడ కూరగాయలు పింక్ కలర్లో ఉన్నాయి ఆలు అనేసి. మేము ఎక్కడికి వెళ్తున్నాము రూమ్ చెక్అవుట్ చేసి చిత్రకూట్లో అంటే హనుమాన్ దార, సీతమ్మ దార, వాటర్ ఫాల్స్ అవన్నీ ఉన్నాయని చెప్పారు. అక్కడ చూద్దామని వెళ్తే అసలు అటు వెళ్తుంటే ఒక ఆటో కానీ రిక్షా కానీ అసలు ఏం లేదు. ఎండ అప్పటికే 10, 10:30 అయింది. తర్వాత అక్కడ హనుమాన్ గుడి ఉంటే మా వారు మమత అయితే వెళ్ళి పైకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసారు వాళ్ళిద్దరూ. తర్వాత అప్పటికే చాలా టైం అయింది. సరే ఎక్కడన్నా టిఫిన్ చేద్దాము అనేసి సరేని ఒక హోటల్ చూసి హోటల్లోకి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని కొన్ని మనలాగైతే ఉండవు. టమాటా అది సారీ వెజిటేబుల్ పచ్చడి అయితే వెరైటీగా స్మెల్ వెరైటీగా ఉంటుంది, ఒక రకంగా ఉంటుంది, తినలేము. అక్కడ ఫుడ్ అస్సలు తినలేము. పెరుగు ఇచ్చాడు, జిలేబీ ఇచ్చాడు, పూరీలు ఇచ్చాడు, మూడో ఏమో. తర్వాత పచ్చడి ఎక్కడికి వెళ్ళినా అయోధ్యలో కానీ కాశీలో కానీ అటువైపు అయితే ఆ పచ్చడి కంపల్సరీ అయితే ఆ పచ్చడి అయితే పెడతా ఉన్నారు. దాల్ ఇస్తున్నారు, దాంతోపాటు ఎక్స్ట్రా కర్రీస్ కావాలంటే మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మేము నడవలేకపోయాము. హనుమాన్ దార, సీతమ్మ దార చూద్దామనుకున్నాము, కాకపోతే మా వల్ల కాలేదు. సగం దూరం వెళ్ళి నెక్స్ట్ వచ్చేసాము వెనక్కి. వద్దులేగా మన వల్ల కాదు, మెట్లు కూడా ఎక్కాలంట సీతమ్మ దారకి వెళ్ళాలంటే. అక్కడ చిత్రకూట్లో ఏంటి అంటే రాముడు సీతమ్మ వనవాసం వెళ్ళినప్పుడు అక్కడ ఆగిపోయారంట చిత్రకూట్లో. అదే అక్కడ స్టోరీ. తర్వాత వచ్చేసి మేమైతే వెనక్కి వచ్చేసి మెయిన్ రోడ్కి అయితే బండి మీద వచ్చేసాము. అక్కడ చిత్రకూట్ నది దగ్గర నుంచి మెయిన్ రోడ్కి మా కారు పార్కింగ్ దగ్గరికి రావాలంటే 30 30 రూపాయలు ఇచ్చి వచ్చాము. తర్వాత వచ్చేసి అక్కడ కారు తీసుకొని అయితే మేము మళ్ళీ ఖజురహో బయలుదేరాము. తర్వాత వచ్చేసి అక్కడైతే చాలా ఇదిగా ఉంటాయి, ఇరుకిరుకు ఇండ్లు, చిన్న చిన్న ఇండ్లు, చిన్న చిన్న గల్లీలు. తర్వాత వచ్చేసి మేమైతే బయలుదేరాము. అక్కడ చిత్రకూట్ నుంచి బయలుదేరి ఖజురహోకి అయితే బయలుదేరాము. ఇక్కడ భలే భలే సంతలు అయితే భలే జరుగుతున్నాయండి. ఎటు పోతే అటు సంతలు బాగా జరుగుతున్నాయి. ఏ ఊర్లో అయినా సంతలు అయితే భలే అవుతున్నాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్న గల్లీలు, చిన్న చిన్న రోడ్లు, మెయిన్ రోడ్లు అయితే లేవు అసలు. మేమైతే కొంచెం దగ్గర చూసుకొని మధ్య దారిలో వెళ్ళాము. మెయిన్ రోడ్ వెళ్తే చాలా లాంగ్ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే వెళ్ళాము మేము. కొంచెం దగ్గర అవుతుంది కాబట్టి. ఇక్కడ చూడండి మమత అయితే ఇండ్లు ఎంత బాగున్నాయి అక్క డోర్లు ఇండ్లు అని చూపిస్తూ ఉంది. అప్పటి ఇండ్లు ఇవన్నీ. తర్వాత అవును మమత చాలా బాగున్నాయి అనేసి నేనైతే ఆ ఊరినైతే వీడియో తీశాను. ఇంత చిన్న చిన్న డోర్లు అయితే చిన్నగా ఉంటాయి, మరి వాళ్ళు ఎలా వెళ్తారో తెలియదు. చిన్నగా ఉంటాయి, వంగి ఇట్లా కిందికి వంగుకొని పోవాలి. అదిగోండి ఏ డోర్లు చూసినా చిన్నగా ఉంటాయి, మనలాగా పెద్ద పెద్ద డోర్లు అయితే ఉండవు. ఏ ఇల్లుకు చూసినా ఉత్తరప్రదేశ్లో మొత్తం చిన్న డోర్లే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ కాలువలు అయితే భలే పోతున్నాయి. తర్వాత వచ్చేసి అక్కడ ఒక అబ్బాయిని అడ్రస్ అడిగితే 3 కాలువలు దాటాలి అప్పుడే ఖజురహో వస్తుందని చెప్పాడు. తర్వాత ఎందుకంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుంది మ్యాప్లో, అందుకనేసి మేము ఎవరినన్నా అడిగాంలేండి. అడగకుంటే మళ్ళీ లాంగ్ వెళ్తాం కదా, కొంచెం తప్పినా లాంగ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఈ గుట్ట ముందే ఊరుంది, చిన్న ఊరు, భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఊర్లు అనిపించింది. కాకపోతే చాలా దట్టి దట్టిగా ఉన్నాయి ఊర్లన్నీ, ఎంత నీట్గా లేవు. ఉత్తరప్రదేశ్ మొత్తం అలాగే ఉంది, నీట్నెస్ అనేదే లేదు ఎక్కువ. ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదంట, అప్పట్లో అయితే ఇంకా ఇదిగా ఉండేది అని చెప్తా ఉన్నారు, ఇప్పుడు పర్వాలేదు. తర్వాత మేము ఖజురహో అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ ఇక్కడ ఖజురహో.
ఆ రోజైతే నాకు కొంచెం జలుబు చేసి కొంచెం ఇదిగా ఉంది. ఆ రోజు కొంచెం నలతగా ఉంది. ఖజురహో వచ్చిన రోజైతే, చిత్రకూట్ నుంచి ఖజురహో వచ్చిన రోజు కొంచెం నలతగానే ఉంది. ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను, కొంచెం జ్వరంగా అనిపించింది. ఇంకా ట్యాబ్లెట్లు అయితే ఉన్నాయి కదా, ట్యాబ్లెట్లు ఎప్పటికప్పుడు ఏమన్నా అనిపిస్తే ట్యాబ్లెట్స్ వేసుకుంటా ఉన్నాము. ఎందుకంటే కొంచెం ఇదైనా కూడా మనకు అక్కడ ఏం తెలియదు కాబట్టి ఇంకా కొంచెం ఇదిగా జలుబు అట్లా జ్వరంలాగా అనిపించినప్పుడు డోలో ట్యాబ్లెట్ అది అట్లా వేసుకుంటూనే ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మమత లక్కీ వీడియో అయితే తీసుకుంటున్నారు ఖజురహో అనేసి. తర్వాత ఇక్కడ చిన్న వీడియో కూడా తీశాను. తర్వాత అక్కడ ఒక గైడ్ కలిశాడు, ఇట్లా చెప్తా ఉన్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. నేను అన్నీ తిప్పుకొస్తా, కాకపోతే మనీ ఎంతో నేను అడగలేదు, ఎందుకంటే మేము ఒక్క దగ్గరే అన్నీ ఒకరే బాలరాజు పెట్టిండు. తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత షేర్ చేసుకున్నాంలేండి, అందుకనేసి నేను మనీ గురించి ఏం పట్టించుకోలేదు. అది గైడ్కి ఎంత మాట్లాడారో నేను కూడా అడగలేదు. తర్వాత వచ్చేసి గైడుని అయితే తీసుకున్నాము అక్కడ, ఎందుకంటే మ్యాప్ పెట్టుకుంటే లేట్ అయిపోతుంది, గైడ్ ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, అన్నీ తొందర తొందరగా చూపిస్తారు అనేసి అన్నీ జరుగుతారు అక్కడ ఏంటి అనేది చెప్తూ ఉంటారు గైడ్ ఉంటే అనేసి. మా వారైతే గైడ్ ఎంబడ బండి మీద వెళ్ళాడు, మేము కారులో వెళ్తూ ఉన్నాము. అవన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి, ఒక 5 టెంపుల్స్ ఏమున్నాయి దగ్గర దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ పార్క్, ఫస్ట్ గుడి ఇది. అన్ని శిల్పాలు, గుడి అంటే గుడి కూడా కాదు, అప్పట్లో అన్నీ తర్వాత రజాకర్లు అంటారు కదా, తర్వాత వాళ్ళు వచ్చేసి మన టెంపుల్స్ని కూలగొట్టడము పలగొట్టడము అవన్నీ జరిగినాయి కదా అప్పట్లో. తర్వాత అవన్నీ చూపిస్తూ ఉన్నాడు ఇక్కడ ఈ గైడ్ అయితే చెప్తా ఉన్నాడు, ఈ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు, ఒక రాజుగారు అమ్మాయి గురించి అయితే చెప్తా ఉన్నాడు. అక్కడ అన్ని శిల్పాలను పలగొట్టి ఉన్నాయండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క శిల్పాలను ఒక చేయి తీయడం కానీ కాలు తీయడం కానీ ఆ విధంగా చేసే ఉన్నాయి అక్కడ. ఖజురహోలో అయితే మొత్తం టెంపుల్స్ అన్నీ అలాగే ఉన్నాయి, ఒక గుడిలో అయితే తలకాయనే లేదు, ఆ విధంగా అయితే ఉన్నాయి శిల్పాలు మొత్తము. గుడి అంటే మనలాగా ఇట్లా దేవుళ్ళు అలా లేవు, శిల్పాలే అక్కడ అన్నీ. ఖజురహోలో మొత్తం శిల్పాలు, భలే భలే అనిపించినాయి శిల్పాలు. తర్వాత వచ్చేసి ఇక్కడ జనాలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు చూసి. అంతగా చూడడానికి ఏం లేదు కదా, శిల్పాలే కదా, చుట్టూ అలా చూస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ భలే ఉన్నాయి ఆ శిల్పాలు చూస్తూ ఉంటే. అక్కడ దగ్గర నుంచి చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది శిల్పాలు. తర్వాత వచ్చేసి మాకు గైడ్ ఒక 5 చుట్టుపక్కలనే ఆ 5 చూపించి మళ్ళీ తర్వాత ఒక శారీ సెంటర్కి అయితే తీసుకెళ్ళాడు. శారీస్ ఉన్నాయి చూస్తారా అనేసి. తర్వాత మేము శారీస్ అయితే ఏం తీసుకోలేదులేండి. ఖజురహోలో మొత్తము శారీస్వి డ్రెస్లు అవి అయితే చాలానే ఉన్నాయి షాపులు. ఇక్కడైతే చూడండి మొత్తం శిల్పాలే. ఈ విధంగా మొత్తం పైకి గోపురానికి అంతా శిల్పాలే అన్నట్టు, చిన్న చిన్న శిల్పాలు, పెద్ద పెద్ద శిల్పాలు, అదిగోండి చాలా ఉన్నాయి. ఇక్కడ ఆయన అది అద్దంలాగా వేసి చూపిస్తూ ఉన్నాడు శిల్పాలు, ఇది శిల్పము, ఇది శిల్పము అనేసి. ఎందుకంటే మనకు అంతగా చూడలేము కాబట్టి ఆయన లైట్ వేస్తూ ఉన్నాడు, అద్దం పెట్టి లైట్ వేస్తూ ఉన్నాడు. మనకు ఏ బొమ్మ చూడాలనుకున్నామో దాని మీద చూపిస్తూ ఉన్నాడు ఆ గైడ్ వచ్చేసి. తర్వాత ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత అన్నీ అక్కడ దగ్గర దగ్గరే ఉన్నాయి. ఇక్కడ చూడండి పైన శిఖరానికి నవగ్రహాల్లాగే ఉంది అంతా. తర్వాత వచ్చేసి ఇక్కడ సారీ దేవుళ్ళ పేరు అయితే మర్చిపోయానండి నేను. తర్వాత వచ్చేసి ఇక అన్నీ అయితే శిల్పాలే మొత్తానికైతే. ఇక్కడ ఈ గుడిలో అయితే ఎంత చీకటి ఉంది చూడండి. ఫస్ట్ వెళ్ళిన గుడిలో అయితే చాలా చీకటి చీకటిగా ఉన్నాయి. కాకపోతే చాలా నీట్గా ఉన్నాయి ఆ టెంపుల్స్ మాత్రము. ఎంత హాయిగా అనిపించింది లోపలికి వెళ్తే, చల్లగా భలే నీట్గా భలే ప్రశాంతంగా అనిపించింది లోపలికి వెళ్తే మాత్రము. అక్కడ జనాలు అయితే ఎవరు లేరు, మాలాగానే ఇట్లా వస్తూ ఉన్నారు. పెద్దగా అక్కడ చూడ్డానికి ఏం లేవు కదా, శిల్పాలే కదా, చూసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఈ అమ్మవారికి అయితే అసలు తలనే లేదు. అప్పట్లో రజాకర్లు అయితే అలా చేశారంట, అన్ని పలగొట్టడము, గుళ్ళు కూల్పడము ఆ విధంగా అయితే చేశారంట. ఇక్కడ శిల్పాలను కూడా అదే విధంగా చేశారు. తర్వాత వచ్చేసి అక్కడ నుంచి మళ్ళొక గుడికి అయితే తీసుకొచ్చాడు. అన్నీ 5 అయితే తిప్పాడు. 5 తీసుకొచ్చి ఒక శారీ షాప్ అన్నాను కదా, అది చూపించాడు. ఇంకొక పార్కు దగ్గర అయితే పార్కులో కూడా 5-6 గుళ్ళు ఉన్నాయి. అక్కడికి తీసుకొచ్చి ఇంకా ఈడికే లాస్ట్ అనేసి ఇది చూసుకొని వెళ్ళిపోవడమే మీరు, ఇంకేం లేదని చెప్పాడు. ఇంకా అంతవరకు అయితే మా దగ్గర ఉన్నాడు. అంత ఒక 1 అవర్ పట్టిందేమో లేండి, మాతో పాటే ఆయన ఉండి అన్నీ చూపించాడు. ఇక్కడ చుట్టుపక్కల 5 దగ్గర దగ్గర ఉన్నాయి, ఒక్కటి మాత్రం లాంగ్ ఉన్నాయి, 1-2 మాత్రం లాంగ్ ఉన్నాయి. అవన్నీ మాకు చూపించి ఆ గైడ్ వెళ్ళిపోయాడు. మనీ మాత్రం నాకు తెలియదండి, నేను అంతగా అడగలేదు ఎంత అనేసి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్నగా కానీ చాలా ప్రశాంతంగా. ఇక్కడ శంకు చక్రాలు అన్నీ ఉన్నాయి. లోపల శివుడు అయితే, శివుడు కాదు ఇదిగోండి తల అయితే లేదు, ఈ దేవతకు తల అయితే లేదు. అన్నీ అప్పట్లో తీసేశారంట, పలగొట్టారంట అని చెప్పాను కదా, ఆ విధంగానే ఉన్నాయి మొత్తం. అక్కడ శిల్పాలకంతా ఆ విధంగానే ఉంది. ఖజురహోలో మొత్తం శిల్పాలే.
పెద్ద దేవుళ్ళు అట్లా అనేది ఏం లేదు. శిల్పాల రూపంగానే మనం అన్నీ తెలుసుకోవాలి అక్కడికి. ఇదిగోండి పైన నవగ్రహాల్లాగా ఎలా ఉన్నాయో చూసేయండి శిఖరానికి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే మొత్తం శిల్పాలే రకరకాలుగా చేసి ఎలా చెక్కారో కూడా తెలియదు, అంత బాగున్నాయి. అలా చూస్తుంటే అయితే అసలు ఎంత ఇదిగోండి నవగ్రహాలు చూడండి 9 ఉన్నాయి. తర్వాత వచ్చేసి అక్కడ 5 టెంపుల్స్ చూయించి ఇక్కడ లాస్ట్ ఊర్లో ఇది ఊరికి కొంచెం అవన్నీ దూరంగా ఉన్నాయి. ఇక్కడ ఒక చెరువు ఉంది. చెరువులో అప్పట్లో రాజువారి కూతుర్లు స్నానాలు చేసే వాళ్ళంట. చాలా బ్యూట్గా అవుతారంట ఆ నదిలో స్నానం చేస్తే. అది ఏదో అన్నాడు, నది కాదు చెరువులాగా ఉంది. ఆ చెరువులో స్నానం చేస్తే అప్పుడు రాజుగారి కూతుర్లు చేశారంట, బ్యూట్గా తయారవుతారంట. అదే చెప్తా ఉన్నాడు గైడు. మేమైతే నవ్వుకున్నాము. ఇదిగోండి ఈ వాటర్తో ముఖాలు కడుక్కుంటే బ్యూట్గా తయారవుతారంట. తర్వాత వచ్చేసి మళ్ళీ వేరే దగ్గరికి అయితే అది కొంచెం లాంగ్ ఉన్నాయి రెండు అని చెప్పాను కదా, అక్కడికైతే తీసుకెళ్తా ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ టెంపుల్కి తీసుకొచ్చాడు. మళ్ళీ వేరే దానికి తీసుకొని ఇంకా అక్కడైతే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా అయిపోయింది, ఇది ఒక్కటి చూసుకుంటే మీరు అనేసి, ఇక్కడ చూపించవలసిన ఏం లేవు అనేసి. అన్ని పార్కులాగా అన్నీ అవే ఉన్నాయి. కాకపోతే శిల్పాలే భలే చూడ చక్కగా ఉన్నాయి, చూడ ముచ్చటగా ఉన్నాయి ఆ శిల్పాలు కానీ ఆ చెక్కడం కానీ. ఇదిగోండి ఏ విధంగా ఉన్నాయో చూడ, చిన్న చిన్నగా ఆ విధంగా చెక్కడం అంటే చాలా ఇది అండి. తర్వాత వచ్చేసి మేము ఇక ఇక్కడ నుంచి కూడా వేరే దగ్గరికి తీసుకెళ్ళాడు. ఖజురహోలో ఇవేనండి శిల్పాలు మొత్తం, షాపింగ్లు అట్లా పెద్ద అవన్నీ ఏం లేవు ఖజురహోలో. కాకపోతే ఇవి చూడడానికే వెళ్ళాలి, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి పైన అయితే పై పైకి ఉన్నవి ఇట్లా శిఖరాలు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఎంత పైకి పైకి ఉన్నాయో శిఖరాలు అయితే చాలా చాలా హైట్లో ఉన్నాయి. ఎందుకంటే బయట చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పైకి ఉన్నాయి అనేసి. ఆ విధంగానే లోపలికి వెళ్తే కూడా అంత పైకి ఉంది. కాకపోతే చల్లగా అనిపిస్తుంది. ఇదైతే మూసారు గుడి. తర్వాత ఎంత కూల్ కూల్గా అనిపించింది, ఒక చాలా ప్రశాంతంగా అనిపించింది. అంత నీట్గా ఉన్నాయి అవి వచ్చేసి. ఎందుకంటే జనాలు ఉండరు కాబట్టి అంత నీట్గా ఉన్నాయి. జనాలు వెళ్ళి అక్కడ ఉండి చేస్తుంటే అప్పుడు కొంచెము చెత్తలు అవి ఉంటాయి. కాకపోతే ఇక్కడ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు కాబట్టి అంత నీట్గానే ఉంది. ఇక్కడైతే వీళ్ళు యుఎస్ వాళ్ళు అయితే కలిశారు.
2 तारीख को पहुंचेंगे। 2 और 3, 2 दिन का चलो। 2 दिन। चलिए, अभी फोन लगा के बताता हूँ। आपके सामने एक लड़का है। Thank you.
హాయ్ అయితే చెప్పాను వాళ్ళకు. ఇక్కడ చీరల షాప్కి తీసుకెళ్ళాడని చెప్పాను కదా, చీరల షాప్కి అయితే తీసుకెళ్ళాడు. అయినా ఈ చీరలు చూస్తారా మేడం అనేసి చూసాము, కానీ కాస్ట్ అయితే చాలా ఉన్నాయి. మన లాంటి చీరలే కానీ చాలా కాస్ట్ అనిపించింది. ఇక్కడ 500, 600 ఉండే శారీస్ అక్కడ 2000, 2500 అలా చెప్పారు. అందుకే మాకు నచ్చలేదు, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము. మన ఇక్కడున్న శారీస్ భలే అక్కడ రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్పారు. ఈ చున్నీకైతే 200 చెప్పారు. నాకు నచ్చింది కానీ తీసుకోలేదు. ఖజురహో ఊరు కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. అక్కడ ఉత్తరప్రదేశ్ చూసి ఇటు మధ్యప్రదేశ్ ఇవన్నీ చూస్తూ ఉంటే నీట్గా ఉంది. ఇక్కడ చూడండి, మళ్ళీ గైడ్ మా వారిని ముందు బండి మీద తీసుకెళ్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఉత్తరప్రదేశ్కు మధ్యప్రదేశ్కు చాలా తేడా ఉంది. అక్కడనేమో చాలా నీట్నెస్ తక్కువ, మధ్యప్రదేశ్ ఏమో చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఖజురహో కానీ బాగేశ్వర్ ధామ్ కానీ అవన్నీ చూసాం కదా, చాలా నీట్గా ఉంది. ఉత్తరప్రదేశ్ ఏమో కుంభమేళా, కాశీ, చిత్రకూటు అవన్నీ చూసాం కాబట్టి అంత నీట్గా లేవు అక్కడ. అసలు మనుషులు అలాగే ఉన్నారు, చాలా నీట్నెస్ తక్కువ, చాలా ఇదిగా అనిపించింది. ఇక్కడ మధ్యప్రదేశ్ మాత్రము ఇవన్నీ బాగా ఖజురహో ఇవన్నీ బాగేశ్వర్ ధామ్ అవన్నీ చాలా నీట్గా అనిపించింది. ఇక్కడ వరకు అయితే గైడ్ అయితే తెచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. ఇక్కడ మేము మళ్ళీ ఇక తర్వాత ఆటో తీసుకొని లోపలికి వెళ్ళి పార్కు అయితే ఇక్కడ చూడండి, మేము టికెట్ తీసుకొని వెళ్ళాలి ఈ పార్క్ లోపలికి అయితే. టికెట్ తేవడానికి బార్లాజు వెళ్ళిండు. మాకు ఫస్ట్ తెలియదు టికెట్ తీసుకోవాలి అనేసి. తర్వాత బార్లాజు వెళ్ళిండు, అక్కడే ఆపేసారు. టికెట్ తెస్తే లోపలికి పంపిస్తారంట. ఇక్కడ సరేలే అనేసి మేమైతే వీడియో అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ బ్యాగులు అవి చెక్కింగ్ చేసి తర్వాత ఆటోలో వెళ్ళాము. ఒక 5 రూపీస్ ఆటో మళ్ళీ పార్క్ దగ్గరికి తీసుకెళ్ళడానికి ఈ నుంచి. తర్వాత అక్కడ వాటర్ ఉన్నాయి, చెరువులాగా చిన్న చెరువు కుంటలాగా వాటర్ ఉన్నాయి. అక్కడ ఫిష్లు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నవి. కొర్రమీను చేపలు చాలా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఈ కుంటలో. తర్వాత సీన్ చూడండి ఎంత బాగుందో ఈ కుంట చుట్టుపక్కల పార్కు మనకు అక్కడ దూరంగా కొంచెం కనిపిస్తున్నాయి కదా గుడులు, అక్కడ మనం అక్కడికి వెళ్ళాలన్నట్టు 5 రూపీస్ ఇస్తే ఆటో తీసుకెళ్తుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు 5 రూపీస్ అంటే ఒక చుట్టూ తిరగడమే. ఇంకా ఎందుకులే టైం అయిపోయింది, నడవాలి కదా, ఇంకెక్కడికి వెళ్ళినా నడకనే అవుతుంది, ఇక్కడ ఆటో ఉంది కదా అనేసి మేమైతే ఆటో ఎక్కాము. 5 5 రూపీస్. ఇక్కడ ఫిష్లు అయితే చాలా చాలా ఉన్నాయి. ఇందులో ఫిష్లు అయితే చాలా పెద్ద పెద్దగా కేజీలు, 2 కేజీలు, 3 కేజీలు అలా పెద్ద పెద్ద ఫిష్లు అయితే ఉన్నాయి ఆ కుంటలో. తర్వాత వచ్చేసి మేము 5 5 రూపీస్ అన్నాను కదా ఆటో, అక్కడ నుంచి అయితే ఆటో అయితే తీసుకొని పార్క్ దగ్గరికి, ఇంకా అక్కడ అన్ని శిల్పాలే అన్నట్టు పెద్ద చూసేది టెంపుల్స్ అట్లా ఆ విధంగా కాకుండా అన్ని శిల్పాలే అన్నట్టుగా మేమైతే అక్కడికి ఆటోలో అయితే వెళ్ళాము. మళ్ళీ పార్కు నేనైతే ఇక అక్కడ ఒక దగ్గర కూర్చున్నానండి, పెద్ద తిరగలేదు. ఎందుకంటే అన్ని శిల్పాలే కాబట్టి పెద్ద ఎందుకులే తిరగడం అనేసి తిరగలేదు. మా వారు, మమత, బాలరాజు, లక్కీ వాళ్ళందరూ అయితే తిరిగి వచ్చారు మొత్తము. నేనైతే ఒక దగ్గర అంటే కూర్చున్నాం అంటే కూర్చోవడం కాదు, వీడియో తీసుకుంటా ఆ విధంగా అయితే మొత్తం అయితే వెళ్ళలేదు. ఇంకా ఇవే శిల్పాలు కదా, ఇంకా ఏముందిలే అనేసి నేనైతే ఒక దగ్గర కూర్చొని చిన్న షార్ట్ వీడియోస్కి అలా వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను. వాళ్ళు మొత్తం తిరిగేసి అయితే ఒక దగ్గరకు వచ్చారు, ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చారు. నేను మళ్ళీ వాళ్ళు వచ్చారు, ఫోన్ చేశారు, ఎక్కడున్నావు రా ఇక్కడికి అనేసి. నేనైతే వాళ్ళు వస్తూ ఉంటే మళ్ళీ నేను కూడా ఇక ఇక్కడికి వచ్చాను ఎంట్రన్స్ దగ్గర. కానీ ఆ పార్కు, పూల చెట్లు, చుక్క మల్లెలు అయితే భలే భలే ఉన్నాయి. ఈ పార్కులో వచ్చేసి చుక్క మల్లెలు భలే పూసాయండి పువ్వులు అయితే. ఇక చూడండి ఈ విధంగా సీన్స్ కోసమే వెళ్ళాలి. చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. దగ్గర నుంచి చూస్తుంటే అయితే ఇంకా చాలా బాగుంది. ఇక్కడైతే ఫోటోషూట్ కూడా తీయించుకుంటా ఉన్నారు. ఒక అమ్మాయి ఫోటోషూట్ తీయించుకుంటుంది అక్కడ పైన గుడి పైకి ఎక్కి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది.
बैम्बू वाला साड़ी है ये वाला है जो ये 3 धागे से बनता है, बैम्बू कोसा कॉटन। इसका कीमत होता है 850 रुपये। ये क्वालिटी अलग है, 3 धागे से बनता है, बैम्बू कोसा कॉटन, बेस्ट क्वालिटी साड़ी है ये। देखो ये 850 का होता है ये
कितने का है सर?
ఎంత
भैया।
850.
देखिए आपको कम कर
తెలుగు వాళ్ళు తక్కువ ఇక్కడ.
కుంభమేళ వెళ్ళి కాశీ వెళ్ళి
ఇదిగోండి డ్రెస్సులు, శారీస్ వేరొక షాప్లో కూడా వచ్చాము. కాకపోతే రేట్లు మాత్రం చాలా చాలానే చెప్తున్నారు ఏ షాప్లోకి వెళ్ళినా. అందుకే మేమైతే ఏం కొనలేదండి. ఒక గుర్తుగా ఒక చున్నీ తీసుకొని వచ్చాను అంతే. ఇక్కడ ఒంటె మీద ఎక్కుతారా అని అడిగారు.
అవి అవి తాళం కప్పులు ఒంటెవి, అవి ఏనుగువి. ఏ కిట్నే కా హై?
250 का।
250.
అన్ని ఫోటో
ఈ ఖజురహోలో మొత్తం వెరైటీగా ఉన్నాయి, అట్లా ఆ విధంగానే ఉన్నాయి. కాకపోతే షాపింగ్ ఏం లేదు. మేమైతే ఒక హోటల్ దగ్గర ఆగి టీ టిఫిన్ అయితే చేసాము. ఆ రోజు లంచ్ చేయలేదు కదా, టీ టిఫిన్ తాగి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తామో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. మేము వెళ్ళిన టూర్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక్కడ ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాము. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తామో నెక్స్ట్ రేపటి వీడియోలో చూసేయండి. ఓకేనా, బాయ్ బాయ్.
ఇంతకాలం ఏం చెప్పినా చెప్పాలి మరి బాగా.
ఖజురహో నుంచి బాగేశ్వర ధామ్.